ఈ ల్యాండ్ టోటల్ మొత్తం పది ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం పది ఎకరాలు ఒకటే బిట్టు. ఒక ఎకరము మూడు లక్షల రూపాయలు. అగ్రికల్చర్ ల్యాండ్ ఫర్ సేల్. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను, దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడి ఈ వీడియో పూర్తిగా చూడకుండా నాకు ఫోన్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఈ ల్యాండ్ ఎక్కడ, ఏమిటి, ఎన్ని ఎకరాలు, ఎకరం కాస్ట్ ఎంత మీరు నన్ను అడగొద్దు. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కు షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నేను వీడియో మొత్తం చూశాను, హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను, నాకు ఈ ల్యాండ్ తీసుకుంటాను నేను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ మీరు చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఈ టోటల్ ఎవ్రీథింగ్ ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. పది ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము మూడు లక్షల రూపాయలు. ఈ ల్యాండ్లో ఫెన్సింగు కొంచెమే ఉంది, అంటే చుట్టూ లేదండి, కొంచెమే ఉంది. అది కనిపిస్తుంది కదా, కొంచెమే ఉంది. సో బర్రెలు ఏదో తొక్కేసేసి అట్లా ఫెన్సింగ్ పోయింది అది లైట్గా. సో ఈ ల్యాండ్లో కరెంట్ అయితే ప్రజెంట్ లేదు, ఈ పక్క సేలో ఉన్నది, కరెంట్ లాక్కోవచ్చు మనకు. అందుకే మనకి బోర్ ఉండాలి, కరెంట్ ఉండాలా, ట్రాన్స్ఫార్మర్ ఉండాలా, తార్ రోడ్ ఫేసింగ్ ఉండాలంటే పది లక్షలు ఇరవై లక్షలు అలా పెట్టుకోవాలి ఎకరం. ఏదైనా మనం పెట్టే బడ్జెట్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ల్యాండ్స్ ఉంటాయి. సో అందుకని దీంట్లో ఫెసిలిటీ తక్కువనే కాబట్టి కనుక ఒక ఎకరం మూడు లక్షల రూపాయలకి మనకి ఇస్తున్నారు. ఈ ల్యాండ్ డీటెయిల్ డీటెయిల్స్ మొత్తం చెప్తా, దయచేసి వీడియో పూర్తిగా చూడండి సార్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, commercial properties, agriculture lands, A to Z properties, me properties ఏదైనా మీరు అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మీరు ఈ ల్యాండ్ కాకుండా ఈ నాలుగు రాష్ట్రాల్లో మీకు ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి.
దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ మీరు చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. నేల చొలుపు ఇది రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉందండి. నేల చొలుపు రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంది. ఈ దీంట్లో ప్రజెంటు కొన్ని ఏరియాల్లో టొబాకో అంటారు, కొన్ని ఏరియాల్లో పొగాకు అంటారు. టొబాకో అన్నా ఒకటే, పొగాకు అన్నా ఒకటే. ఓకే సార్, అంటే రకరకాల వాళ్ళు చూస్తుంటారు కాబట్టి, నాలుగు రాష్ట్రాల్లో మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటారు కాబట్టి అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. కొందరు దాన్ని గమనించగలరు. సో పది ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం మూడు లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ కొనాలంటే ముందు మీరు అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలేను. మీరు ఈ ల్యాండ్ కొనాలి అని మీరు అనుకుంటే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలేను. ఈ ల్యాండ్ చొలుపు ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అండి. మీరు ఫస్ట్ నా నెంబర్ ఫీడ్ చేసుకోండి. మీ మొబైల్లో నా నెంబర్ ఫీడ్ చేసుకోండి, gka realestate అని double eight nine double seven zero two zero six one. ముందు నా నెంబరు మీరు ఫీడ్ చేసుకోండి. ఈ ల్యాండ్ చొలుపు ఆంధ్రప్రదేశ్. ఇంకోటి ఏంటంటే సార్, ఈ ల్యాండ్లో బోర్ వేస్తే హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడుతుంది సార్. దీంట్లో అయితే బోర్లు అయితే ఏం లేవు, బోర్ లేదు, కరెంట్ లేదు. బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ పక్కా వాటర్ పడతాయి. ఈ ల్యాండ్ చొలుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర పీసీపల్లి మండలం. అంటే పీసీపల్లి మండలం అంటే పెదచెర్లోపల్లి మండలం, అందరూ షార్ట్కట్లు పీసీపల్లి అంటారండి. గుంటుపల్లి విలేజ్కి దగ్గరలో అండి ఈ ల్యాండ్ చొలుపు. గుంటుపల్లి విలేజ్కి దగ్గరలో, అంటే గుంటు గుంటుపల్లి విలేజ్లో అయితే లేదు ఈ ల్యాండ్, గుంటుపల్లి విలేజ్కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది. ఓకే సార్, పది ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము మూడు లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ మీరు కొనాలంటే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలేను. ఈ ల్యాండు ఈ వీడియో మీరు పూర్తి చూసిన తర్వాత ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested hundred percent నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. మన gka realestate channel subscribe చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఈ నాలుగు రాష్ట్రాల్లో independent houses, duplex house, villas, A to Z properties మొత్తము మన యూట్యూబ్ ఛానల్లో పెడుతుంటాను. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe now.